రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ రామగుండం నియోజకవర్గం అధ్యక్షులు నాజీముద్దీన్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ హాజరయ్యారు. యూత్ కాంగ్రెస్ నాయకులు మరియు కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతో ఆరు వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. స్వయం ఉపాధి కింద అసలైన, అర్హులైన నిరుద్యోగ యువతి యువకులకు ఈ పథకం ప్రయోజనం చేకూరాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఠాకూర్ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, నాయకత్వం.
రేవంత్ రెడ్డి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అందరు అప్లై చేసుకోండి, రాష్ట్ర గురించి కలవండి, మీకు సాయం చేస్తాం.
ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని నిన్న లాంచ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఐదు లక్షల మందికి నిరుద్యోగ యువత యువకులకు అందరికీ కూడా మరి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అంటే దాదాపుగా లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు, మరి ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఫోర్ ల్యాక్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్ తీసుకున్న వరకు ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయ్యే అవకాశాలు, మన సబ్సిడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని లాస్ట్ పదేళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మరి లంచాలకు అమ్ముడు పోయే ప్రయత్నం చేసింది. రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఈరోజు నిరుద్యోగులకు, స్వచ్ఛమైన నిరుద్యోగులకు స్వచ్ఛమైన నిరుద్యోగులకు ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారునో వాళ్ళు లబ్ధి పొందేందుకు ఖచ్చితంగా మరి రాజ్ ఠాకూర్ పర్యవేక్షణలో, డివిజన్ వైజ్గా డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో ఎవరైతే పేదలకు వాళ్ళకు పేదలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియ మరి మొదలవుతుంది. అలాగే
చేయి కింది పెట్టాలి.
అలాగే రాష్ట్ర రాష్ట్రంలో మరి నలభై రెండు పర్సెంట్ బీసీ కులగణన మరి నిన్న తీర్మానం చేయడం జరిగింది. ఇంతకుముందుకు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతమే బీసీలకు రిజర్వేషన్ ఉండే, దానిలో భాగంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శ్రీధర్బాబు సూచన మేరకు భట్టి విక్రమార్క గారు మరి ఎమ్మెల్యే అందరూ కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా నిన్న ఆ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. నలభై రెండు శాతం రాబోయే బీసీ ఎందుకు బీసీ వర్గానికి దాదాపుగా ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ, కమి మన మేయర్లు కానీ, చైర్పర్సన్లు కానీ అందరూ కూడా అవకాశం కల్పించేందుకు కూడా మరి తీర్మానం చేసింది. మరి బీజేపీకి ఒకటే ఈ మీ మీ వేదిక ద్వారా మీడియా ద్వారా చెప్తున్నారు, మరి కలిసికట్టుకు ఉంటేనే ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే తొమ్మిదో షెడ్యూల్లో తొమ్మిదో షెడ్యూల్లో పెడతారు రాజ్యాంగ ప్రకారంగా. ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెడుతున్న వెంటనే అది రాజ్యాంగ పరంగా అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలందరూ కూడా సహకరించినందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు. సోదరుడు యొక్క కార్యక్రమం చేసినందుకు రా రామగుండం నియోజకవర్గ మరి యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి తమ్ముడికి కృతజ్ఞత తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ యువతకు ఏదైతే తప్పుతో పట్టకుండా దళాలు నిధులు పోకుండా పూర్తి స్థాయిలో దీన్ని ఎమ్మెల్యే గారు, రాజ్ ఠాకూర్ గారు పూర్తి పర్యవేక్షణ ఇస్తారని చెప్పి మీకు ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం. Thank you.
కనబడతలేదు. ఓకే నజీం భాయ్.
రమేష్ అన్న కనిపిస్తా కొంచెం పొట్టిగా ఉన్నావు.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆదేశాల మేరకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ స్కీమ్ రామగుండం నియోజకవర్గ ఐదు వేల యువకులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నమెంట్ ఆరు వేల కోట్ల బడ్జెట్తోని ఇదొక స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ రెండు తారీఖున ఐదు వేల మంది లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. దయచేసి నిరుద్యోగ యువకులు మీ ఉపాధి అవకాశాల కోసం ఇదే ఏదైతే స్కీము ఇన్వెస్ట్ ఇంప్లిమెంట్ చేశారో ఆ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోవాలి. మరి యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు ఈ స్కీమ్ లోన్ వర్తిస్తుంది. దయచేసి మీరు స్వతహాగా వెళ్ళి మీ సేవలు అప్లై చేయండి. ఏ ఎలాంటి బ్రోకర్లకు అప్పచెప్పి మోసపోకండి. దయచేసి మీరే ఓన్గా వెళ్ళి అప్లై చేయండి. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు ఈ స్కీమ్ వర్తించ వర్తింపజేసే ఆ ప్రక్రియ వారు పూర్తి చేస్తారని యువజన కాంగ్రెస్ తరపు నుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి మరియు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి యువజన కాంగ్రెస్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.